వైఎస్ఆర్ కలలుగన్న హరితాంధ్ర కోసం, జగనన్న నెలకొల్పే సంక్షేమ రాజ్యం కోసం అహర్నిశలు శ్రమిస్తున్న కార్యకర్తలారా రండి, పిలుస్తోంది మన వైఎస్ఆర్ పార్టీ. పిలుస్తున్నది తరలి రండి వైసీపీ కార్యకర్తలారా, స్మరిస్తుంటది మీ సేవలు రాజన్న ఆత్మబంధులారా, వైఎస్ఆర్ పార్టీకి పునాదులట మీరు.
వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ.
పార్టీ ప్రతి విజయానికి సైనికులైనారు. జగనన్న నవ్యాంధ్రకు మీరే ఇక నాయకులు.
జగనన్న నవ్యాంధ్రకు మీరే ఇక నాయకులు.
స్వాగతం, సుస్వాగతం, వెలకట్టలేనిది మీ అభిమానం. స్వాగతం, సుస్వాగతం,
స్వాగతం, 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 స్వాగతం.
ఎప్పటికీ మరువనిది మీ సహకారం. పిలుస్తున్నది తరలి రండి వైసీపీ కార్యకర్తలారా, స్మరిస్తుంటది
వైఎస్ఆర్ పార్టీ. వైఎస్ఆర్ పార్టీ.
మీ సేవలు రాజన్న ఆత్మబంధులారా.
చెప్పగల సొసైటీ అధ్యక్షులు రాజానారాయణ గారికి, అలాగే మన వనుకోటి ప్రతాప్ మాస్టర్ గారికి, అలాగే ముసునూరు సొసైటీ అధ్యక్షులు రేగుల గోపాలకృష్ణ గారికి, మన గ్రామ పెద్దలు దేవినేని ప్రసాద్ గారికి, రెడ్డి గారికి, ఏపీఓ గారికి, ఎంఈఓ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, అలాగే వాలంటీర్లకి, సచివాలయ సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఈ రోజున గొప్ప పండుగ కార్యక్రమంగా అన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి. ఇప్పుడు రెండు గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం సుమారు ఆంధ్రప్రదేశ్లో 30 లక్షల మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నా కానీ ఏ రోజున జరగలేదని మాట ఇచ్చిన మన ముఖ్యమంత్రి గారు ఏ విధమైనటువంటి వాగ్దానాలు ఆయన అమలు చేయడంలో ముందున్నారని మీ అందరికీ కూడా చెప్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా వారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చినటువంటి సోదరి వాళ్ళ వాలంటీర్స్ వాళ్ళ ఇంటింటికి తిరిగి అందరూ మీ ఇంటికి తిరిగి అన్నీ కూడా కష్టకాలు తెలుసుకుంటున్న మన వాలంటీర్స్, అదేవిధంగా గ్రామ పెద్దలు, వేదిక పైనటువంటి మన పెద్దలందరికీ మరి మండలం తిరగడం జరిగింది. తర్వాత ముసునూరు మండలం కూడా తిరిగాం. నూజివీడు నియోజకవర్గంలో 20,000 మందికి సుమారు పట్టాలు ఇస్తున్నామని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. 20,000 మందికి, ఒక్కడికి కాదు. పూర్వం గవర్నమెంట్లో ఒక్కడికి కూడా మీకు ఇళ్ల పట్టా ఇవ్వలేదమ్మా, అవునా కాదా? నిజం చెప్పండి. మీరు చేతులపై ఎత్తకర్లా, మీరు నిజం చెప్పండి చాలు. ఒక్కడికైనా ఇచ్చారా? ఉంది, ఇదిగో వీళ్ళకి ఇవ్వండి, అదిగో ఆయనకి ఇవ్వండి, ఈయనకి ఇవ్వబాకండి, ఈయన వైఎస్ఆర్ ఈయనకి ఇవ్వబాకండి, ఆయనకి ఇవ్వండి, ఈయనకి ఇవ్వండి అని చెప్పేసి చెప్తుండేవారు. మా ప్రెసిడెంట్ గారికి కూడా తెలుస్తుంది, మా ప్రెసిడెంట్ గారు పెద్ద ఆయన. ఎందుకంటే అటువంటి ఏంటి పోయింది ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే ప్రతి వాళ్ళకే కూడా వైఎస్ఆర్ లేదు, కాంగ్రెస్ లేదు, తెలుగుదేశం లేదు, కమ్యూనిస్ట్ పార్టీ లేదు, అందరికీ కూడా పట్టాలు ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. అందరికీ, పేదవాళ్ళందరికీ, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వవలసినటువంటి నెసెసిటీ ఉంది. మీరు ఏ పార్టీ అని అడగబాకండి, ఏ మతం అని అడగబాకండి, ఏ కులం అని అడగబాకండి, మనం ఇచ్చేదల్లా మనం పేదవాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానివల్లే ఇవాళ మన నూజివీడు నియోజకవర్గంలో 20,000 మందికి ఏంటంటే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది. 7వ తారీఖున నూజివీడు పట్టణంలో బ్రహ్మాండమైన ఊరేగింపు ఉంది. ఆ ఊరేగింపు అప్పుడు మీరు కూడా వీలుంటే కొంతమంది రావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. 7వ తారీఖు. ఇవాళ ఏంటంటే ఇవాళ చెప్పేది నిజంగానే ఏంటంటే ఆయన వచ్చిన తర్వాత మేమందరం దర్శనం అయ్యా నాని గారు కానీ, మేము కానీ, రాజనాయక్ గారు కానీ, ప్రెసిడెంట్ గారు కానీ. ఎందుకని తెలిసినామంటే ఎలక్షన్ ముందు 4 రోజులు వందలుగా క్యాన్వాస్ చేస్తున్నప్పుడు జగన్ గారు ఇవన్నీ కూడా చెప్పండి, నేను ఇస్తానని చెప్పండి అని చెప్పేసి ఆయన చెప్తుంటే మేమేమనుకున్నామంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం, అందుకు అనుమానం లేదు. ఎవరేం అడ్డం పెట్టినా సూర్యుడిని చేతితో అడ్డం పెట్టుకొని చూసినా సూర్యుడు కనబడతాడు కానీ ఏం చేయలేవు, ముఖ్యమంత్రి అవడం ఖాయం. కానీ ఇవన్నీ నెరవేర్చగలమా లేదా అని మాకు కొద్దిగా భయం వేసింది. కానీ ఆయన రావడం ఏంటి, సంవత్సర కాలంలోనే మొత్తం అన్నీ కూడా సుట్టపెట్టేశాడని చెప్పేసి నేను మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తాను.
ఇవాళ అమ్మఒడి కార్యక్రమం చూడండి, నిజంగా ఆయన మహానుభావుడు. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, మీరందరూ కూడా బాగా ఉండాలి, ఇంట్లో నిజంగా మహిళలు బాగా ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళకి అందరికీ కూడా ఏంటంటే అమ్మఒడి అని చెప్పేసి ప్రతి సంవత్సరం డబ్బులు వేయడం జరుగుతుంది. మరి ఇవాళ మీరు చూశారు, రేపు 9వ తారీఖున మీ అందరికీ తెలుసు అమ్మఒడి అందరికీ పడిపోతుంది అని. మన రాష్ట్రాన్నే కాదు, ఇవాళ దేశంలో ప్రైమ్ మినిస్టర్ అయ్యే ఛాన్స్ కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆయన 4 భాషల్లో తడబడకుండా 4 భాషల్లో ఆయన మాట్లాడగల శక్తి ఉంది ఆయనకి. 4 భాషల్లో ఇంగ్లీష్లో ఆయన మాట్లాడుతుంటే ఫారినర్స్ ఆశ్చర్యపడిపోయారు, ఏంటిది ఈయనకి ఎట్టొచ్చింది ఇంత లాంగ్వేజ్ అని. ఆ విధంగా మీరు కూడా చిన్నపిల్లల్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్లో చదివించుకోండి. చదివించుకుంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏంటంటే బాంబే వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడి వాళ్ళు అక్కడ జాబ్ సంపాదించగలరు. ఇవాళ తెలుగు మీడియంలో చదువుకుంటే వాళ్ళకి ఏంటంటే చదువు వద్దని అన్నాం, ఇంగ్లీష్ మీడియం రానివాడు తెలుగు మీడియంలో చదువుకోవచ్చు, కానీ ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మన నూజివీడు ఏలూరు రోడ్డు, మీరు నూజివీడు వెళ్ళాలంటే ఎంత కష్టపడుతున్నారు, ఆ రోడ్డు ఎట్టంటిది ఇరుకైపోయింది. ఆటో వస్తే రెండో లారీ వస్తే తక్కువలేము. దాన్ని ఆ మూల నుంచి ఈ మూల దాకా పెద్ద రోడ్డు చేసి నూజివీడు నుంచి అదే విధంగానే ఏంటంటే మన బోర్డర్ వరకు కలుపుతున్నామని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. వారం 10 రోజుల్లో రాయేస్తాం, పని కూడా ప్రారంభమవుతుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఈ విధంగా అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటా, సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటా మీ అందరూ కూడా మెప్పు పొందుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ స్టేజ్ మీద కూర్చున్న పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, అదేవిధంగా మీకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్.
పట్టాలు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కుప్పుల వెంకటరమణ, కుప్పుల వెంకటరమణ, వెంకటేశ్వరమ్మ, నల్లబోయి నాగలక్ష్మి, అనగాని లక్ష్మీ మౌనిక, Please down. Manikala Venkateswaramma. Kalavakollu Subbalakshmi. Kalavakollu Subbalakshmi అమ్మ.
రండి, రండి, పక్కకు రండి.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న. పల్లె పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను వెల్ల సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా. నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలుదిక్కులు దీవించగ గెలిచిరా అన్నా. నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రి. రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్థుల కన్న కొడుకు మన జగనన్న. పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. ఫ్యాను జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెల దిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న. మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న. అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న. నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న.